Are seven news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఈరోజు రైతాంగం ఆంధ్రప్రదేశ్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాలో గత సంవత్సరం ఇవ్వాల్సిన ఇన్సూరెన్స్ ఇప్పటి వరకు ఇచ్చిన పరిస్థితి లేదు. మిరప కావచ్చు, గ్రౌండ్నట్ కావచ్చు, కంద కావచ్చు, సద్ద
కాటన్ కాటన్ పత్తి పత్తి పత్తి.
అదే ఇవన్నీ మిర్చి ఇవన్నీ విపరీతంగా నష్టపోవడం జరిగింది. కానీ మొన్న ఈ మధ్యన కేవలం ఏడు మండలాల మట్టుకే కరువు మండలాలుగా ప్రకటిస్తున్నామని చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా రావాల్సిన టైంలో వర్షాలు లేక ఒక ఒక్కో రావాల్సిన పరిస్థితిలో నెల రెండు నెలలు కూడా వర్షాలు రాని పరిస్థితి. అవసరం లేనప్పుడు విపరీతంగా వర్షాలు రోజు వచ్చి ఈ ఆకాశం మేఘాలు మబ్బుగా ఉండడం వల్ల అయితేనేమి, అనుకోని టైంలో వర్షాలు పడడం వల్ల అయితేనేమి, ఒక పక్క కంద కంద కానీ మిరప కానీ ఇప్పుడు వేసిన శనగ కూడా చాలా నష్టపోయే పరిస్థితి ఉంది. ఆల్మోస్ట్ కందలు బాగా రావాల్సిన రాబడి దిగుబడి కంటే విపరీతంగా తగ్గే పరిస్థితి కూడా పూత రాలిపోవడం వల్ల జరిగినా ఇప్పటికీ దానికి సంబంధించిన అధికారులు తీసుకోవాల్సిన చర్యలు తీసుకునే పరిస్థితి లేదు, సర్వేలు చేసే పరిస్థితి లేదు అన్నది ప్రజలు స్పష్టంగా ఆ రోడ్లపైకి వస్తున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి. ఈరోజు రైతాంగాన్ని ఎక్కడో రోడ్డున పడి ధర్నాలు చేసే కార్యక్రమం కాకుండా ప్రభుత్వం స్పందించి ఈ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అలాగే ఈ తేమ అనేదాన్ని వాళ్ళు ఎక్కువ నష్టపరచకుండా దాన్ని కూడా ఏమీ లేకోకుండా కలర్ ఇదై షేడ్ అయినా ఇంకోటైనా కూడా మామూలు మద్దతు ధర ఏదుంటే దాంతో కొనేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అలాగే ఇరవై వేల రూపాయలు ఇమ్మీడియట్గా వేయాలని, లాస్ట్ ఇయర్ పంట నష్టం జరిగిన డబ్బులు కూడా ఇన్సూరెన్స్ రాలేదు. ఆ క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఈ క్రాప్ ద్వారా గత ప్రభుత్వం చేస్తే ఇప్పటి వరకు ఆ డబ్బులు కూడా రిలీజ్ కాలే. ఆ ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడి ఇమీడియట్గా ఆ డబ్బులు వచ్చేటట్లు కూడా చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అలా అలాగే గతంలో మిర్చి దానిపైన కూడా సుమారుగా ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయలు ఉండే పరిస్థితి ఉంటే ఈరోజు పన్నెండు వేలు, ఎనిమిది వేలు, పదహైదు వేలు, ఇరవై వేలు లోపే ఉంది. కాబట్టి దాని మీద కూడా స్పందించి అవన్నీ గోడౌన్లో పెట్టి గోడౌన్లు రెంట్కు పే చేయడానికి కూడా వాళ్ళు పండించిన పంట దిగుబడి తగ్గిపోవడమే కాక నల్లి అనే ఒక జబ్బు రావడం వల్ల అధిక దిగుబడి రాలే, ప్లస్ రేట్లు లేకపోవడం వల్ల చాలా నష్టపోయినారు రైతాంగాన్ని. మిర్చి రైతును ఇంకా అధికంగా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలంటే ఇన్సూరెన్స్ ద్వారా కానీ ఇన్పుట్ ద్వారా కానీ రా డబ్బులు ఎక్కువ ఇవ్వాల్సింది కానీ కూడా డిమాండ్ చేస్తున్నాం.